ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు నేను ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఈరోజు నేను ఇంట్లో టిఫిన్ అయితే ఏం చేయలేదండి, బయట నుంచి తెప్పించుకున్నాము. ఇంకా మా పిల్లలు మేము అందరం తినేసామండి. ఇంకా కర్రీ వచ్చేటప్పుడు క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తున్నానండి. టమాటాలు కట్ చేశాను, క్యాప్సికమ్, ఆనియన్స్ అండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. చేయడం కూడా చాలా సింపుల్, హెల్త్కి కూడా చాలా మంచిదండి. వీక్లో ఒక్కసారైనా క్యాప్సికమ్ కర్రీని ట్రై చేయండి. అయితే చాలామంది క్యాప్సికమ్ కర్రీ అనేది ఇష్టం ఉండదండి, కానీ వీక్లో ఒక్కసారైనా తినండి. ఇది ఓన్లీ అన్నంలోకే కాదండి, చపాతీల్లోకి, పూరీల్లోకి కూడా చాలా బాగుంటుందండి. హెల్త్కి చాలా మంచిదండి. అలానే మనం కుకింగ్ చేస్తూ ఒక మంచి మాట గురించి మాట్లాడుకుందామండి. అదేంటంటే, ఎంత హేళన చేసినా నీవు తొందరపడకు. అంటే ఇది నిజమేనండి. చాలామంది ప్రతి ఒక్కరిని కూడా ఏదో ఒక విషయంలో హేళన చేస్తూ ఉంటారు. మనం వాళ్ళు అన్నారు కదా అని చెప్పి మనం ఫీల్ అయిపోవడం, డిప్రెషన్ అయిపోవడం ఉండకూడదండి. ప్రతి ఒక్కరికి ఒక టైం అనేది వస్తుందండి. ఆ టైం వచ్చే వరకు మనం వెయిట్ చేయాలండి. అనేవాళ్ళు ఎలాగైనా అంటారండి. ముందుగా చదువుకొని జాబ్ రాని వాళ్ళు చాలా హేళనగా వీడు అలా చదివాడురా, ఇలా చదివాడురా, అక్కడ చదివాడు, ఫెయిల్ అయిపోయాడు, ఏమీ రాలేదని ఇలా అంటూ ఉంటారండి. అలా అంటూ హేళన చేస్తూ ఉన్నా మీరు ఏం ఫీల్ అవ్వద్దండి. మీకంటూ ఒక టైం వస్తుంది, మీరేంటో ప్రూవ్ చేసుకునే రోజు కూడా వస్తుంది. ఎవరు కూడా డిప్రెషన్ అవ్వద్దండి. ఇంకా అలానే కర్రీలోకి వచ్చేటప్పటికి మనం క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని బాగా వేయించుకోండి. తాలింపు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ బాగా వేయించుకున్న తర్వాత క్యాప్సికమ్ కూడా వేయండి. అయితే కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత వాటర్ అనేది వస్తుందండి కర్రీలో నుంచి. ఇంకా మనం దాంట్లో తగినంత ఉప్పు, అలానే పసుపు, కారము వేసుకొని మగ్గించుకోండి కొంచెం సేపు. అదే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేయడం ద్వారా ఇంకొంచెం ఎక్కువగా బాయిల్ అవుతుందండి. కర్రీ మొత్తం చాలా తొందరగానే ఫాస్ట్గానే అయిపోతుందండి. చూడండి, మీకు నాకు తెలిసి 5 to 10 minutes, అంతకన్నా ఎక్కువ టైం అయితే పట్టదండి. పక్కన పాలైతే వచ్చినాయండి, పిల్లలకి పాలు కాగబెడుతున్నాను. వాళ్ళు టిఫిన్ చేసిన తర్వాత రోజు పాలు తాగుతారండి. ఇంకా అలానే కర్రీ చూడండి ఒకసారి ఎంతవరకు వచ్చిందో. అలానే నేను నా ఛానల్లో హెల్త్ టిప్స్ అనేవి మీకు అప్లోడ్ చేస్తున్నానండి వీడియోస్. ప్లీజ్ ఎవరైనా చూడకపోతే చూడండి. మీకు తెలియనివి ఏమైనా ఉంటే తెలుస్తాయండి. మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే ఇగ్నోర్ చేయండి. మీకు తెలియకపోతే కనుక ఖచ్చితంగా ఆ వీడియోని అయితే చూడండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. కారం నేను ఎప్పుడు కొంచెం తక్కువే వేస్తానండి, ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు ఉంటారండి, వాళ్ళు తింటారు. కారం ఎక్కువ ఉంటే తినరండి. కొంచెం నెయ్యి వేసి అలా పెడుతూ ఉంటానండి. మీకు తగినంత కారం వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోండి. లాస్ట్లో అయిపోయిన తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. చూడండి, కర్రీ అయితే చూడటానికి ఎంత బాగుందో, తిన్నా కూడా అంతే బాగుంటుందండి. క్యాప్సికమ్ అంటే చాలా మందికి నచ్చదండి, చాలా మంది తినరు. కానీ ఖచ్చితంగా వారంలో ఒక్కసారైనా మీరు ట్రై చేయండి. మీరు మీ పిల్లలు తినండి.
అలానే ఇది అయిపోయిన తర్వాత నేనైతే మంచి పొడి ఒకటి చేశానండి టీలోకి, పాలల్లోకి. ఈ వర్షాకాలంలో జలుబులు రాకుండా, గొంతు ఇన్ఫెక్షన్స్ రాకుండా అలాంటి పౌడర్ ఒకటి తయారు చేశానండి. అది ఎలానో మీకు చూపిస్తాను చూడండి. నేను సూపర్ మార్కెట్లో సొంటి, అలానే లవంగాలు, చెక్క, మిరియాలు, ఇంకా వచ్చేటప్పటికి దాల్చిన చెక్క, యాలకులు ఇవన్నీ తీసుకొచ్చానండి. ముందుగా సొంటిని అయితే బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. అది వచ్చేసరికి ఒక పావు కేజీ ఎంతో తీసుకున్నానండి. తర్వాత మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు ఇవన్నీ కూడా వేసి బాగా వేయించుకోండి. అయితే సొంటి ఎక్కువగా ఉండాలండి, మిగిలినవన్నీ తక్కువగా ఉండాలి. ఎందుకంటే ఇది మనకి త్రోట్ ఇన్ఫెక్షన్స్, జలుబు, దగ్గు ఇలాంటివి ఏమీ లేకుండా మనల్ని కాపాడుతూ వస్తుందండి. చలికాలంలో, వర్షాకాలంలో ఖచ్చితంగా ఇలాంటిది ఒకటి చేసి పెట్టుకోండి మీరు కూడా. ఇది లాస్ట్లో మీరు టీ మరిగిన తర్వాత జస్ట్ ఒక స్పూన్ అయితే వేసి మీరు అలా ఒక 2 మినిట్స్ అలా తిప్పేసి ఇంకా తాగండి టీ. అలానే పాలల్లో కూడా వేసుకొని తాగొచ్చండి. చిన్నపిల్లలు ఉన్నట్టయితే చాలా కొంచెం యాడ్ చేయండి, చాలా మంచిదండి ఈ కాలంలో ఆరోగ్యానికి. జలుబు చేయకుండా చాలా బాగా పనిచేస్తుందండి. ఇవన్నీ బాగా వేయించిన తర్వాత రెండు వైపులా బాగా కొంచెం మంచి స్మెల్ వచ్చేంత వరకు అన్నీ వేయించుకోండి. తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత మెత్తగా చేసుకోండి. మెత్తగా అయిపోయిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. నా లాస్ట్ వీడియోలో పిల్లలకి మాంసాహారం ఎప్పటి నుంచి తినిపించాలనే టాపిక్ గురించి వీడియో చేశానండి. చూడకపోతే అది కూడా చూడండి మీరు. నేను దాల్చిన చెక్క, మిరియాలు 10 గ్రామ్స్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. అయితే మీరు అందులో హాఫ్ వేయండి, సరిపోతుంది. అంటే మనకి సొంటి ఎక్కువగా ఉండాలండి, మిగిలినవన్నీ తక్కువగా ఉండాలి. ఆ వీడియోలో నుండి పిల్లలకి ఎప్పటి నుంచి మాంసాహారం తినిపించవచ్చు, అలానే ఏ టైంలో పెట్టాలి, అలాంటివన్నీ ఆ వీడియోలో చెప్పానండి. దానికి ముందు వీడియోలో కూడా మోకాళ్ళ నొప్పుల గురించి చేశానండి. అనేక రకాలైన హెల్త్ టిప్స్ వీడియోస్ అన్ని. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇంకా ఎవరికన్నా మీరు షేర్ చేయాలనుకుంటే నా వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇంకా అన్నీ కొంచెం చల్లారిన తర్వాత, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీ పట్టుకోండి. అయితే సొంటి తొందరగా మెదగదండి, అది బాగా మెదిగేంత వరకు మిక్సీ పట్టుకోండి. ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోండి. అయితే ఇది నాకు తెలిసి మీరు కొంచెం కొంచెం రోజు వేసుకున్న ఒక 1 మంత్ 15 డేస్ వస్తుందండి. అయితే ఏం పాడవదండి, ఉంటుందండి కొన్ని రోజులైనా, 15 రోజుల వరకు అయితే ఖచ్చితంగా ఉంటుంది బయట పెట్టిన. ఇంకా మీ ఫ్రిడ్జ్లో పెడితే చాలా రోజులు ఉంటుందండి.
Thank you for watching అండి. Please like, share and subscribe అండి.